కొండాపురం మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. ముందుగా ఈ మధ్యాహ్న భోజన పథకానికి కావాల్సిన స్టీల్ ప్లేట్లు, గ్లాసులను telecom advisory committee director Tatikonda Anusha అందించడంతో ఎమ్మెల్యే ఆమెను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు రుచికరమైన భోజనమును ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వడ్డించి విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే కూడా మధ్యాహ్న భోజనం తిన్నారు. అనంతరం కళాశాల ప్రాంగణంలో మొక్కను నాటి ప్రతి ఒక్క విద్యార్థి ఒక్కొక్క మొక్కను నాటి పర్యావరణ సంరక్షణ కొరకు తోడ్పడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొండాపురం మండలం కూటమి నాయకులు, కార్యకర్తలు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పాకాలు వేయాలి, పిల్లలకి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మనం ఇంకా ఫండింగ్ ఏం లేదని చెప్పి చెప్తే అందరం కూడా తలా మా వంతు మేము కృషి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ రోజు పాకాలు వేసి చాలా వరకు మనం విద్యని మనం పిల్లలందరికీ ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ బిల్డింగ్స్ శాంక్షన్ చేసి రెండు కోట్ల రూపాయలతో ఆ రోజు నిలబెట్టడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు మన విద్య కోసం ఇలాంటి ఏ మీ దృష్టికి తిరిగి వచ్చినా కూడా మీరు తీసుకొస్తే ఎమ్మెల్యే గారు తప్పకుండా మన వంతు మనం కృషి చేసి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన ప్రిన్సిపల్ గారు డ్రాప్ అవుట్లు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి, బీసీ హాస్టల్ ఏమన్నా పాసిబిలిటీ ఉంటే అని అడిగి ఉన్నారు. అది కూడా మీ దృష్టిలో ఎస్సీ ఎస్సీ ఎక్కడైనా అవకాశం ఉంటే చేయమని చెప్పి బీసీ రెండింటిలో ఎక్కడైనా అవకాశం ఉంటే
బీసీ హాస్టల్ సార్, ఎస్సీ బీసీ రెండు ఉన్నాయి సార్. ఆ వాటికి ఏదో ఒక ప్రాబ్లమ్
రెండు ఉన్నాయి, కానీ బిల్డింగ్ శాంక్షన్ లేదు, బాగా ఇబ్బందిగా ఉంది.
అప్ టు వెంకటగిరి
ఇంటర్మీడియట్ పిల్లలు ఊరు నుంచి రావాలంటే కొంచెం కష్టంగా ఉంది సార్. దూరం సార్. అంటే నైట్ టెన్త్ క్లాస్ వరకు ఉంది హాస్టల్. ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా హాస్టల్ కూడా ఖాళీగా సార్. అది పోయినసారి కూడా లెటర్ ఇచ్చున్నాను సార్, ఇచ్చున్నాను సార్. రెండు హాస్టల్స్ ఉన్నాయి సార్.
కార్యక్రమంలో కళాశాల గురించి రెండు మాటలు. కళాశాల నేను కళాశాల పర్సెంట్ త్రీ ఇయర్స్ నుంచి మనం నెట్టుకొస్తున్నాం. ప్లస్ నేను వచ్చిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభించాం. యూనిఫామ్ ఒకటి ప్రారంభించాము. తర్వాత మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా మనం ఇప్పుడు దాకా నేను వచ్చినప్పటి నుంచి కంటిన్యూ చేశాము. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఈ ఇయర్ మనకి government text books, note books, bags అన్నీ సప్లై చేశారు గత ప్రభుత్వంలో మనం అవి తీసుకోలేకపోయాము.
వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, అలాగే మన టెలికాం డైరెక్టర్గా అపాయింట్ అయిన అనుషాకి, మన ప్రిన్సిపాల్ గారికి, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీకి కానీ, అందరికీ, అధికారులకు కానీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంత మంచి ప్రోగ్రాం ఇది. మన యువ నాయకులు, గౌరవ మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు అన్ని స్కూల్స్కి కూడా ఒక రకంగా ఇది ఏంటంటే ఈ ప్రోగ్రాం ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. దీని పర్పస్ ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా డ్రాప్ రేట్ తగ్గకూడదు అని, డ్రాప్ రేట్ పెరుగుతూ ఉంది మనకు స్కూల్స్లో కూడా. ఇంటర్మీడియట్ అంటే ఎలిమెంటరీ స్కూల్ నుంచి మిడిల్ స్కూల్కి వెళ్ళి high school, primary high school కానీ, తర్వాత హై స్కూల్ కానీ, ఇంటర్మీడియట్ దాకా వెళ్ళేదానికి లేకుండా మధ్యలో కిడ్స్ డ్రాప్ అయిపోతున్నారు రకరకాల రీజన్స్ తోటి. ముఖ్యంగా పావర్టీ, పేదరికంలో ఉన్నందువల్ల, సపోర్ట్ చేసుకోలేనందువల్ల డ్రాప్ అవుతూ ఉన్నారు. ఇటువంటి పథకాలన్నీ కూడా స్కూల్ పిల్లల్ని స్కూల్కి పంపించేదానికి, కాలేజ్ దాకా పిల్లల్ని తీసుకొచ్చేదానికి, లేదంటే డిగ్రీ దాకా, డిగ్రీ కాలేజీల దాకా తీసుకొచ్చేదానికి చాలా ఉపయోగపడతాయి ఇవి. దానికి దానికి హెల్ప్ చేయడానికి అన్నట్టుగా ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ స్కూల్స్, ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నిటికీ కూడా ఇస్తా ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజీలు అన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. చక్కటి ప్రోగ్రామ్ ఇది. తర్వాత ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు లోకేష్ బాబు గారు కంప్లీట్గా కూడా దీన్ని లాస్ట్ గత ఐదేళ్లలో కూడా ఒక వన్ వన్ సెవెన్ జీవో ఒకటి స్కూల్స్ మెర్జ్ చేసిన దానివల్ల కొంత ఇబ్బంది అయింది, ఆ పాలసీ ఫెయిల్ అయింది. అలాగే కూడా ఇంకా ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో కూడా చాలా నిర్వీర్యం అయిపోయినాయి. సో దీన్ని అంతా గాడిలో పెట్టి లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ స్కూల్స్ అన్నిటి మీద వీటిని డెవలప్ చేసేదానికి సరైన నిధులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్లు అవ్వచ్చు, అన్నిటికీ సరిగా ప్రాపర్గా బడ్జెట్ ఉందా లేదా చూసుకొని వాటిని డెవలప్ చేయడానికి అన్నట్టుగా ముందుకు వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో మంచి ప్రోగ్రామ్స్ అన్ని స్కూల్స్ని డెవలప్ చేసేదానికి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఇక్కడ ఉన్నది first year, second year, first year intermediate first year second year. నేను కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక బుచ్చిరెడ్డిపాళెంలో ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. నేను కూడా సిక్స్త్ గ్రేడ్ నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలోనే చదివాను. నేను సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకటే బిల్డింగ్లో కింద సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉండేది, పై ఫ్లోర్లో ఇంటర్మీడియట్ చదివాము. ఇటువంటి కాలేజీల్లోనే కనీసం మాకు ఇప్పుడు కాలేజీకి వెళ్ళినప్పుడు ఇటువంటి బల్లలు ఉన్నాయి, కానీ హై స్కూల్లో చదివినప్పుడు ఏం బల్లలు లేదు, కింద కూర్చొని చదువుకున్నాను నేను కూడా. కాలేజీకి వెళ్ళినప్పుడు మటుకు ఇటువంటి బల్లలు మాకు కొన్ని ఆ రోజున ఉండడం జరిగింది. మీరు ఈ ఫెసిలిటీ నాకు తెలిసి బ్రహ్మాండంగా ఉంది ఫెసిలిటీ. ఇంతకంటే కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ ఫెసిలిటీ, ఈ బల్లలు కానీ ఇక్కడ చూస్తూ ఉంటే లోపల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బాగుంది. మీరు ఒకటే ఒకటే అమ్మ, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున టెక్నాలజీ వచ్చింది, వాళ్ళు పరిగెత్తుతూ ఉంది.
ఆ టెక్నాలజీని ప్రాపర్గా వాడుకోండి, మిస్యూజ్ చేయమాకండి. మీ దగ్గర అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉండొచ్చు, కొంతమంది దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉండొచ్చు, లేకపోవచ్చు. స్మార్ట్ ఫోన్ ఉండేవాళ్ళకి ఒకసారి యూట్యూబ్ కానీ మన గూగుల్ కానీ చేసినప్పుడు ఎంతో నేర్చుకునే దానికి ఎంతో కొంత ఎంతో కొంత నేర్చుకోండి రోజు, ఎంతో కొంత. రో- రోజు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మీకు ఎంటర్టైన్మెంట్ చూస్తారు, తప్పులేదు అందులో. కానీ కొంత టైము మేము మార్క్స్ బుక్స్ చదివి లేకపోతే గ్రేడ్స్ వచ్చిన దానివల్ల బయట జాబులు తెచ్చుకునే పరిస్థితి ఈ రోజు లేదు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవాలి, నలుగురితో మాట్లాడుతుండండి, వారు కూడా అవకాశం ఇస్తారు. రేపు రాబోయే రోజుల్లో కూడా లోకేష్ బాబు సార్ కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా పెట్టబోతున్నారు. ప్రజెంటేషన్ స్కిల్స్ కానీ, మీ గురించి మీరు పక్కన వాళ్ళ గురించి ఊరికి ఏమవుతా ఉంది, ఊర్లో ఏదైనా ఉంటే ఊర్లో ఏమవుతా ఉంది అనేది తెలుసుకోవడం కానీ, ఎక్కడైనా అవకాశం ఉంటే వాలంటీర్ సర్వీస్ వాలంటీర్ సర్వీస్ చేయడం కానీ, వాలంటీర్గా వర్క్ చేయడం కానీ, రాబోయే రోజుల్లో కొన్ని ఆ ప్రోగ్రామ్స్ కూడా తీసుకొస్తాం. వాలంటీర్గా కూడా మీరు వర్క్ చేయొచ్చు. వర్క్ చేసిన దానివల్ల ఏంటంటే టీం వర్క్ బిల్డ్ అవుతుంది. అలాగే స్పోర్ట్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వండి. స్పోర్ట్స్లో కూడా టీం వర్క్ బిల్డ్ అయ్యేదానికి అవకాశం ఉంది. అవే మనల్ని రేపు పొద్దున చక్కగా నిలబెడతాయి జాబులు తెచ్చుకోవడానికి కానీ. ఈరోజు ఏమైపోయిందంటే ఉదయగిరి నియోజకవర్గంలో స్కూల్స్ ఉన్నాయి, అంత బ్యాడ్గా ఏం లేవు స్కూల్స్. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో చాలా మ- మంచి మిడి మోడల్ స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. కానీ జాబ్ తెచ్చుకునేంత శక్తి సంపాదించుకోలేకపోతున్నారు. రైట్, బయటికి వెళ్ళి అవుట్ సైడ్ జాబ్ మార్కెట్లో కంపీట్ చేయలేకపోతున్నారు. దాని మీద మనం ప్రత్యేక దృష్టి పెడతాను నేను కూడా. అప్స్కిల్లింగ్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ మన గ్యాప్ వస్తూ ఉంది. ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇక్కడి నుంచి వెళ్ళిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ చేసి జాబ్ ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాడు, బయట మార్కెట్లో ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నాడు, ఇంటర్వ్యూలు ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నాడు, ఇవన్నీ కూడా గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ కూడా ఫిల్ చేసేదానికి నా వంతు సహాయం నేను చేస్తాను. అప్స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ కొన్ని చేద్దాము. మీరు కూడా ఏంటంటే ఒక లక్ష్యం పెట్టుకోండి, నేను ఫలానా అవ్వాలి, ఆ లక్ష్యం వైపు మీరు గట్టిగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. You have to keep that in mind always కూడా. ఓకే నేను ఇది అవ్వాలి, ఇది అవ్వాలి అంటే ఓకే నేను ఒక ఫలానా అబ్రాడ్ వెళ్ళాలి, అబ్రాడ్ వెళ్ళాలనుకున్నప్పుడు దానికి ఏం చేయాలి, నేను నన్ను నేను ఎలా డెవలప్ చేసుకోవాలి, లేదా ఇంజనీర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలంటే ఎలాగ. అమ్మాయిలకు కూడా నీకు చెప్తున్నానమ్మా, మీకు కూడా ఫ్యూచర్లో కూడా ఎప్పుడైనా you have to be on your own feet. Do not depend on even husband also. You should have your own bank account. Financially you should be independent. అర్థమవుతుంది తల్లి? Financially you should be independent. మీ మీ కాళ్ళ మీద మీరు ఎప్పుడు ఉండాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు. రాబోయే రోజుల్లో వెరీ ఛాలెంజింగ్ వరల్డ్, మనం వెరీ ఛాలెంజింగ్ వరల్డ్లోకి వెళ్ళబోతా ఉన్నాము. ప్రతిదీ కూడా ఎవరు కాళ్ళ మీద వాళ్ళు నిలబెడితే కానీ మనం ముందుకెళ్ళే పరిస్థితి లేదు. అలాగే మీరు కూడా మీ మీ ఓన్గా మీరు పేరెంట్స్ కొంతవరకు సపోర్ట్ చేస్తారు. చదివిన తర్వాత జాబ్ గురించి ఎక్కడో చోట కూర్చోకుండా జాబ్ ఎలా తెచ్చుకోవాలి, దానికి కావాల్సిన హెల్ప్ మేము ఇస్తాము. జాబ్ క్రియేషన్కి మేము జాబ్ క్రియేషన్కి చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ట్రై చేస్తున్నాం ఇండస్ట్రీస్ తీసుకురావడానికి రకరకాల ఆ, మ- మందితో ప్రయత్నం చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ తరఫున కూడా కొన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి. జాబ్ క్రియేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నాం. ఇక్కడ మీరు ఇంటర్మీడియట్ చదివి డిగ్రీ అయ్యేసరికి ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు డెఫినెట్గా ఒక దశ అయితే మారుతుంది, పూర్తిగా మారుతుందని చెప్పలేను. కానీ మీరు బయటకు వచ్చే టైంకి మీకు జాబ్ దొరికే పరిస్థితి తీసుకురావాలన్నదే మా అందరి ప్రయత్నం. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నాయకులందరి ప్రయత్నం. మీ చిత్తశుద్ధి చూపె.
చేస్తాను, పరిశీలించండి చేస్తాను. ఎక్కడ ఖాళీ చేస్తున్నాను కదా, ఈ పాప అంగన్వాడీ లెటర్ పెట్టుకో, లెటర్ పెట్టాలమ్మా. వెరిఫికేషన్ చేస్తాను.